పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
బాలీవుడ్ నిర్మాత దర్శకుడు కరణ్ జోహార్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కాఫీ విత్ కరణ్ షో ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలిసిందే. అయితే కరణ్ జోహార్ లేటెస్ట్ ఫోటో ఒకటి సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. అసలు ఈ పిక్లో ఉంది కరణ్ జోహారా లేక ఫేకా అనేలా ఆయన ఆకారం మారిపోయింది. ఇంతకీ కరణ్ జోహార్ ఆరోగ్యానికి ఏమైంది అంటూ ఆయన ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు నెలల క్రితం కోలీవుడ్ హీరో విశాల్ ఎలా కనిపించారో గుర్తుందా? చాలా సన్నగా నడవలేని పరిస్థితులలో ఓ ఈవెంట్కు హాజరయ్యారు. ఇది చూసిన ఆయన ఫ్యాన్స్ ఎంత ఆందోళన చెందారో అందరికీ తెలిసిందే. సేమ్ టు సేమ్ బాలీవుడ్లో స్టైలిష్ ఐకాన్గా కనిపించేటువంటి కరణ్ జోహార్ కూడా ఇప్పుడు అదే రీతిలో కనిపించారు. ఏదైనా ప్రమోషన్స్లో భాగంగా ఇలా ఆయన మేకోవర్ అయ్యారా, లేదంటే మేకప్ లేకుండా క్లోజప్ షాట్లో కనిపించి ఇలా అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారా అనేలా ఉంది ఆ పిక్. ఎంత క్లోజప్ అయినా ఎంత ప్రమోషన్స్ అయినా మరీ ఇంతగా బక్కచిక్కి పోరు కదా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇక బాలీవుడ్లో స్టైలిష్ ఐకాన్గా కనిపిస్తుంటారు కరణ్ జోహార్. ఆయన డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ ఇలా అన్నీ కూడా ఎప్పుడూ సరికొత్తగా ఉంటాయి. అలాంటిది ఒక పేషెంట్లా ఆయన మారిపోవడంతో ఏదో సంథింగ్ జరిగిందనేలా బాలీవుడ్ సర్కిల్స్లో సైతం టాక్ వినిపిస్తుండడం విశేషం. ఇక ఈ ఫోటోను చూస్తున్న కరణ్ జోహార్ అభిమానులైతే తెగ కంగారు పడిపోతున్నారు. ఆయనకు ఏదో అయ్యిందని, అందుకే ఇలా బక్కచిక్కిపోయి కనిపిస్తున్నారని ఫీల్ అవుతున్నారు. నిజంగానే కరణ్ జోహార్ లుక్ చూస్తుంటే ఆయనకి ఏదో ఆరోగ్య సమస్య ఉన్నట్లే అనిపిస్తుంది. టాలీవుడ్తో పాటు ఇతర సినిమాలకు బాలీవుడ్లో పెద్ద దిక్కుగా ఉండేటువంటి కరణ్ జోహార్ని ఇలా చూసిన సినీ పర్సనాలిటీస్ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఆయనకి ఏమైందా అంటూ ఆరా తీస్తున్నారట. ఇటీవల కరణ్ జోహార్ ఐఫా అవార్డుల వేడుకలో మెరిశారు. రాజస్థాన్లోని జైపూర్ వేదికగా జరిగిన ఈ ఈవెంట్లో ఆయన సందడి చేశారు. తన ఫిట్నెస్ గురించి వస్తున్న వార్తలపైన ఆ ఈవెంట్లో స్పందించారు. స్లిమ్గా కనిపించడానికి గల కారణాలను వివరించారు. తన ఫిట్నెస్కు ప్రధాన కారణం అలవాట్లేనని కరణ్ జోహార్ వెల్లడించారు. సరైన టైంకి తినడం, వ్యాయామం చేయడం వల్లే సాధ్యమైందని తెలిపారు. ఫిట్నెస్కు క్రమశిక్షణతో కూడిన జీవనశైలి ముఖ్యమని డైరెక్టర్ సలహా ఇచ్చారు. ఇక దీంతో కరణ్ బరువు తగ్గడం పైన వస్తున్న వార్తలకు ఆయన చెక్ పెట్టారు. కానీ ప్రస్తుతం ఆయనకు సంబంధించిన మరో ఫోటో వైరల్గా మారడంతో కరణ్కు ఏమైందంటూ బాలీవుడ్ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. మొత్తంగా కరణ్ జోహార్కు ఏమైంది అనేది తెలియాలంటే ఆయన లేదంటే ఆయన టీం స్పందిస్తే గానీ ఈ కథకు ముగింపు దొరకదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.